Hi friends, good morning. Morning vlog వచ్చేసి చూడండి ఎలా ఉందో వెదర్ వచ్చేసి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మార్నింగ్ అండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, కూల్గా ఉందండి వాతావరణం వచ్చేసి. మార్నింగ్ కదండి, చూస్తున్నారు కదా. చెట్లు వచ్చేసి అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక రౌండ్ అయితే చూస్తున్నారు కదా. ఇంకా గార్డెనింగ్లో ఉన్నాయి చెట్లు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా జామ పండ్లు అండి, చిన్న జామ చెట్టు అండి, కానీ కాయలు అయితే ఇవి రెడ్లో ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, స్వీట్గా ఉంటాయి. మార్నింగ్ అయితే చెట్లు వచ్చేసి ఇలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా గార్డెన్ అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే ఇట్లా చాలా కూల్గా ఎంత బాగున్నాయి చూడండి, గ్రీనిష్గా చెట్లు వచ్చేసి అయితే. ఇంకా సపోర్ట్ అండి, చూస్తున్నారు కదా సపోర్ట్. మార్నింగ్ మార్నింగే చెట్లను చూసుకుంటానైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎంత హ్యాపీగా ఉంటుందంటే చెట్లకి చిన్న గార్డెన్లోకి వస్తే చాలా.